శైలేందర్ గారు, ఇట్లా మనోహర్ గారు, ఈ గారు, అట్లే డీఈలు కూడా ఉన్నారు, కృష్ణారెడ్డి గారు, రామారావు గారు, మిగతా ఇంజనీరింగ్ స్టాఫ్ కానీ మా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. ఒకటేంటంటే మనకు సంబంధించిన సాగునీరు కాలువలు భువనగిరి నియోజకవర్గానికి ముఖ్యంగా, అట్లనే అటు తుంగతుర్తి కానీ, అటు నకిరేకల్ కానీ, అట్లనే ఆలేరు కానీ, కొంత భాగం మునుగోడు ప్రాంతం, చౌటుప్పల్ ప్రాంతం వంటి ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన కాలువలు, బునియాది కానీ, పిలాయిపల్లి, ధర్మారెడ్డి కాలువలు మరి శాంక్షన్ చేయించుకున్నాం. అంతకుముందు పదేళ్ళు పట్టించుకున్న నాదుడు లేడు. కాంగ్రెస్ హయాంలోనే శాంక్షన్ అయిన కాలువలు పనులు మొదలైనాయి. సగం భాగం అయిపోయినాక వాటిని పట్టించుకున్న వాళ్ళు లేరు. పదేళ్ళు ధనిక రాష్ట్రంగా భావించిన తెలంగాణలో ఆ కాలువలను పట్టించుకున్న లేడు, చేసిన లేడు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తూనే, మళ్ళా నాడు కాంగ్రెస్ హయాంలో ఎట్లా జరిగిందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తూనే మొదటి సంవత్సరంలో శాంక్షన్ చేయించుకున్నాం. నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు ఈ మూడు కాలువలకు. ఒక బునియాది గాని కాలువకే దాదాపు రెండు వందల ఎనభై ఐదు కోట్లు. అట్లనే పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు పిలాయిపల్లి తొంభై కోట్లు, ధర్మారెడ్డి కాలువకు నూట పదిహేను కోట్లు, ఈ విధంగా నూట ఇరవై ఐదు, ఇది ఫోర్ సిక్స్టీ ఫైవ్. ఓకే, మొత్తం మీద ఫోర్ ఎయిటీ ఫైవ్ క్రోర్స్, నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు మూసి ఏదైతే మురికి నీళ్ళతో వ్యవసాయం చేసుకుంటున్న రైతాంగానికి ఆ మురికి నీళ్ళైనా పర్లేదు, మాకు నీళ్ళు కావాలని బాధపడుతున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి అట్లే ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రులు మన మీద మన మన ప్రాంత రైతాంగ సమస్యలను అర్థం చేసుకొని మనకు మరి సాగునీరు కాలువలకు శాంక్షన్ చేసిండ్రు. వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాం. అంతకుముందు ఎవరు పట్టించుకోలే. మరి ప్రజాపాలన రాగానే రైతులకు మేలు చేసే కార్యక్రమం ఈ శాంక్షన్ జరిగింది. సరే, శాంక్షన్ అయినాక మొదటి సంవత్సరం శాంక్షన్ కావడం, రెండో సంవత్సరంలో మొన్న పోయిన ఎండాకాలంలో, అంటే పోయిన అంతకుముందు వానక వేసంగి పంట అవుతూనే ఏప్రిల్ పదిహేను మొదలు పెట్టడం, కాంట్రాక్టర్లు అంటే టెండరింగ్ అయిన వన్ మంత్లోనే కాంట్రాక్టర్లు మొదలు పెట్టడం, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పదే పదే రివ్యూలు పెట్టి ఆ పనులు మొదలయ్యే వరకు మేము కూడా అదే పని మీద ఉండి మరి ఆ కాలువలను పని మొదలుపెట్టే కార్యక్రమం చేసినాం. ఏప్రిల్ పదిహేను నుంచి మళ్ళీ వానలు పడడం జూలై టెన్త్ వరకు మనకు దాదాపు మూడు నెలల టైం దొరికితే సరే, కాంట్రాక్టర్ ఫస్ట్ ఆ టెండరింగ్ కాగానే వాళ్ళకు దాదాపు నెల రోజులు పోయింది. మళ్ళీ రెండు నెలల సమయంలో.